ఈ పేరు ఉండే వ్యక్తులు అదృష్టవంతులు, రాజయోగంతో జన్మిస్తారు. ప్రతి ఒక్కరికి ఒక పేరు ఉంటుంది. అయితే కొన్ని పేర్ల అక్షరాల గురించి తెలుసుకుందాం. వారి పేర్లు అదృష్టం ద్వారా చాలా ధనవంతులుగా మారే అవకాశాలు మెండుగా ఉంటాయి. వీళ్ళు పుట్టుకతోనే రాజయోగంతో జన్మిస్తారు. కాబట్టి ఆ వ్యక్తులు ఎవరో తెలుసుకుందాం. పేర్లు అందరికీ చాలా ప్రత్యేకమైనవి. ఎందుకంటే జ్యోతిష్యం ప్రకారం మన పేరు వ్యక్తి గుర్తింపును మాత్రమే కాకుండా అతని విధికి సంబంధించిన అనేక రహస్యాలను కూడా వెల్లడిస్తుంది. మీరు జీవితంలో పురోగతిని పొందినప్పుడు లేదా మీ ప్రేమ జీవితం ఎలా ఉంటుంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం పేరులోని మొదటి అక్షరం ఆధారంగా కూడా తెలుసుకుంటారు. జన్మకుండలి ప్రకారం కొన్ని పేర్ల అక్షరాలను పుట్టిన ఘడియలను బట్టి సిఫార్సు చేస్తారు. ఈ రోజు మనం వాటి గురించి తెలుసుకుందాం. కొన్ని పేర్ల అక్షరాలు అదృష్టం ద్వారా చాలా ధనవంతులుగా మారే అవకాశాలు మెండుగా ఉంటాయి. వీళ్ళు పుట్టుకతోనే రాజయోగంతో జన్మిస్తారు. కాబట్టి ఆ వ్యక్తులు ఎవరో తెలుసుకుందాం. అక్షరం బి. బి అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తుల అదృష్టం చాలా గొప్పదిగా పరిగణిస్తారు. వారి జీవితంలో ఎప్పుడూ ఆనందానికి లోటు ఉండదు. ఒక్కసారి ఏదైనా చేయాలని అనుకుంటే విజయం సాధించిన తర్వాతే ఊపిరి పీల్చుకుంటారు. వీరికి పుట్టుకతోనే రాజయోగం ఉంది. బలమైన అదృష్టంతో వారు జీవితంలో ప్రతిదీ పొందుతారు. హెచ్ అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తులు చాలా స్నేహపూర్వకంగా ఉంటారు. మాట్లాడి ఎవరి మనసునైనా గెలుచుకుంటారు. సమాజంలో వీరికి ఎంతో గౌరవం ఉంటుంది. ఏ విషయంలోనైనా విజయం సాధించేందుకు కృషి చేస్తారు. వారు జీవితంలోని ప్రతి సవాలును ఎదుర్కొంటారు. డి అక్షరంతో పేర్లు ప్రారంభమయ్యే వ్యక్తులకు చాలా ప్రకాశవంతమైన మెదడు ఉంటుంది. వారు శక్తివంతులు, తెలివైనవారు. వారు తమ మేధో సామర్థ్యంతో జీవితంలో ఏదైనా సాధించగలరు. వారు తమ స్వభావంతో ఎదుటివారి హృదయాన్ని వెంటనే గెలుచుకుంటారు. వారు జీవితంలో ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. ఎస్ అక్షరంతో పేర్లు ప్రారంభమయ్యే వ్యక్తులు తెలివైనవారు, కష్టపడి పనిచేసేవారు, సహనం కలిగి ఉంటారు. చిన్న వయసులోనే కెరీర్లో విజయాలు సాధిస్తాడు. లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం వీరిపై కలిగి ఉంటుంది. వీళ్ళు వారి విధిలో రాజయోగాన్ని రాసుకుని పుడతారు. ఈ పేరుగల వ్యక్తులు ఇతరులకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.